రెడ్డి ఈ 5 మెడికల్ కాలేజీలు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రారంభించింది 5 మెడికల్ కాలేజీలే. సో ఈ 5 మెడికల్ కాలేజీలో వచ్చిన మొత్తం సీట్లు ఎన్ని అయ్యా అంటే 500 సీట్లు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, 500 సీట్లు. అదే కూటమి ప్రభుత్వంగాన ఈ 17 మెడికల్ కాలేజీలు సరే ఏడాది రెండేళ్ల తర్వాత అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎన్ని మెడికల్ సీట్లు రాబోతున్నాయి? ఒక్కొక్క కాలేజీలో 100 సీట్లు చొప్పున యావరేజ్ 1700 మెడికల్ సీట్లు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి తెచ్చింది 500 మెడికల్ సీట్లు అయితే రేపు రాబోయేది రెండేళ్లలో రాబోయేది ఒక్కొక్క కాలేజీలో 1700 సీట్లు మెడికల్ సీట్లు అయితే రాబోతున్నాయి. ఇందులో ఈ 500లో 213 సీట్లేమో కన్వీనర్ కోటాలో ఉన్నాయి. అలాగే మిగిలిన దాదాపుగా 287 సీట్లు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, సెల్ఫ్ ఫైనాన్స్ అలాగే ఎన్ఆర్ఐ కోటాలో ఉన్నాయి. అసలు వాస్తవానికి జగన్ మెడికల్ సీట్లు అమ్ముకోవటం అనే దానికి తెరదీసిందే జగన్మోహన్ రెడ్డి. సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో సీట్లలో దాదాపుగా 50% సీట్లను అమ్ముకుని మరొక 50% సీట్లను పేదలకు ఇవ్వాలనేది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ప్రతిపాదన. దానికి సెల్ఫ్ ఫైనాన్స్ అని పేరు పెట్టాడు. సో ఈ 500 సీట్లలో జగన్మోహన్ రెడ్డి తెచ్చిన 500 సీట్లలో 213 సీట్లు కన్వీనర్ కోట అయితే 287 సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ ఎన్ఆర్ఐ అవుతుంది. ఇక్కడ 1700 సీట్లు కన్నా రేపొద్దున వస్తే ఇందులో సగం సీట్లు అంటే 50% సీట్లు 850 సీట్లు కన్వీనర్ కోటాలో ఉంటాయి. అలాగే మిగిలిన 850 సీట్లు అటు సెల్ఫ్ ఫైనాన్స్ కావచ్చు లేదా ఎన్ఆర్ఐ కోటాలో ఉంటాయి. అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విధానంతో పోల్చిన ఈ 850 అనేది ఫ్రీ సీట్లు, పేదలకు ఉచితంగా. జగన్మోహన్ రెడ్డి అంటాడు కదా పేదలకు ఉచిత విద్య అందాలి, ఉచితంగా వాళ్ళకి వైద్య సీట్లు రావాలని. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విధానంలో కేవలం 213 మంది మాత్రమే లబ్ధి పొందుతున్నారు ఈ 5 కాలేజీల్లో. కానీ రేపొద్దున కూటమి ప్రభుత్వం కన్నా PPP మోడల్లో దీన్ని కంప్లీట్ చేస్తే ఒక ఏడాది 850 మంది ఉచితంగా వైద్య సీట్లను పొందుతారు. అది.